BR న్యూస్కి స్వాగతం. బియ్యం, గుడ్లు, చిక్కీల్లో వ్యత్యాసం. ఉపాధ్యాయుల తీరుపై బాలల హక్కుల కమిషన్ సభ్యురాలు ఆగ్రహం. మెమోలు జారీ చేయాలని డిఈఓకి సిఫార్సు. రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యురాలు బత్తుల పద్మావతి మంగళవారం పర్చూరులోని పలు పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత ట్రైబల్ వెల్ఫేర్ బాలుర గురుకుల పాఠశాలను తనిఖీ చేసి రికార్డులను పరిశీలించి విస్తుపోయారు. ఉన్న స్టాకుకి రికార్డుల్లో నమోదు చేసిన దానికి తేడాలు ఉండడంతో ప్రిన్సిపల్పై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. చదువుకుంటున్న తరగతి గదుల్లోనే పిల్లలు నిద్రించడంపై పాఠశాల సిబ్బందిని వివరణ కోరారు. పాఠశాల ప్రిన్సిపల్కు మెమో జారీ చేయాలని ఉన్నత అధికారులకు ఫోన్ చేసి చెప్పారు. పాఠశాల పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. పాఠశాల సమీపంలో ఉన్న 2 వైన్ షాపులను తొలగించాలని జిల్లా ఎస్పీకి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. హిందీ ఉపాధ్యాయుడు పిల్లలను విపరీతంగా కొడుతున్న విషయం విద్యార్థులు కమిషన్ సభ్యురాలి దృష్టికి తీసుకొని వచ్చారు. వెంటనే విచారణ జరిపి సదరు ఉపాధ్యాయుడికి ఛార్జీ మెమో జారీ చేయాలని డిఈఓని ఆదేశించారు. అనంతరం ఎంపీయూపీ పాఠశాలను తనిఖీ చేశారు. పాఠశాల స్టాక్ గదిలో చిక్కీలు పడి ఉండడాన్ని ఆమె గమనించి అసహనం వ్యక్తం చేశారు. హెడ్ మాస్టర్ను పిలిచి సంజాయిషీ కోరారు. రికార్డులను తనిఖీ చేసి ఉన్న స్టాకుకి రికార్డుల్లో నమోదు చేసిన దానికి తేడాలను గమనించి ఆగ్రహం వ్యక్తం చేశారు. హెడ్ మాస్టర్ తీరు బాగా లేదని ఆయనకు మెమో జారీ చేయాలని డిఈఓకి ఫోన్ చేసి చెప్పారు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 114 ఉంటే మధ్యాహ్న భోజనం సగం మంది మాత్రమే తినడంపై ఆమె ఆరా తీశారు. విద్యార్థుల భోజనాలపై దృష్టి పెట్టాలని సిబ్బందిని ఆదేశించారు. పాఠశాల పరిసరాలు శుభ్రంగా ఉంచాలని చెప్పారు. అనంతరం పర్చూరులోని ప్రైవేట్ పాఠశాలను కూడా ఆమె తనిఖీ చేసి చివాట్లు పెట్టినట్టు తెలిసింది. ఈమె వెంట మండల విద్యాశాఖాధికారి వెంకటరామయ్య, సిడిపిఓ సుభద్ర ఉన్నారు.
ఇక్కడ ప్రిన్సిపల్ పర్యవేక్షణ లోపము అనేది is very క్లియర్గా కనపడుతుంది. ఆయన కూడా మేము ఎక్స్ప్లెనేషన్కి కాల్ఫర్ చేస్తున్నాం, హిందీ టీచర్ రోజు రెగ్యులర్గా ఎందుకు కొడుతున్నాడు అనే విషయం మీద. అలాగే ఈ ఫుడ్కు సంబంధించినటువంటిది ఏవైతే లోపాలు ఉన్నాయో వాటి మీద కూడా మేము షోకాజ్ నోటీసులు ఇవ్వమని కూడా నేను ట్రైబల్ జిల్లా అధికారిని కూడా ఆదేశించడం అయింది. ఇవన్నీ కూడా మేము ఇప్పుడు ఏవైతే ఐడెంటిఫై చేసామో ఇష్యూస్ అన్నీ కూడా పిల్లలు మాకు లెటర్ పూర్వకంగా రాశారు. అట్లనే కమిషన్కి మెయిల్ పెట్టారు పేరెంట్స్. అలాగే పిల్లలు ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు నాకు. ఈ క్రమంలోనే ఈ రోజు సర్ప్రైజింగ్ విజిట్ చేయడం అయింది. ఈ పిల్లలు ఏవైతే మాకు విద్యార్థులు మా నోటీసులు ఏవైతే పెట్టారో సమస్యలు అన్నీ కూడా అవన్నీ కూడా ఇమీడియట్గా ఒక 1 వీక్లో కూడా ఇవన్నీ రెక్టిఫై చేస్తాము. ఇట్లనే హాస్టల్ కూడా ఇక్కడ బాగాలేదు కాబట్టి ఇది కూడా షిఫ్టింగ్ పెట్టమని కూడా నేను డైరెక్షన్ ఇవ్వడం.